హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఏం చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మా మనమరాలకైతే ఏంటిది బోనాల స్పెషల్ ఒక వీడియో తీద్దామంటే ఒక్క కొత్త డ్రెస్ లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలా అని ఆలోచించగా నాకైతే ఒక ఆలోచన వచ్చింది. రెండు బ్లౌజ్ పీసులు అయితే తీసుకున్నా. ఆమె ఫ్రాక్ సైజ్ ఎంత ఉందో అది కొలతలు అయితే నాకు వచ్చినట్టయితే నేను కుడదామని అయితే ట్రై చేసిన ఫ్రెండ్స్. చూసేయండి, కట్ చేసేసిన ఇట్లను కుడదామని అయితే కూర్చున్నా. ఇక పొద్దంతా అదే పని అయిపోయింది. చిన్న ఒక అర్ధ గంట గంటల కుట్టేది డే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. మిషన్ కుడదామని కూర్చునేసరికి ఏదో ఒకటి పని, మళ్ళీ సగంలో లేవడం, ఆ పని చూసుకోవడం, పొద్దు గడిచిపోయింది. ఇక అట్లా ఇట్లా అయితే స్టార్ట్ చేసిన. ఇక అది ఎట్లా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. లంగా జాకెట్ ఫ్రాక్ అనుకున్నా, ఇక ఏదో ఏదో అనుకుని లాస్ట్గా అయితే లంగా వేరు జాకెట్ వేరు అయితే ట్రై చేసిన. ఇక చిన్న పాపకి ఎట్లుంటుంది అనేది అయితే కుట్టినాకైతే మీరు చెప్పాలి ఫ్రెండ్స్, ఓకేనా అండి? కామెంట్ రూపకంగానైతే నా మనవరాలకి ఆ డ్రెస్ ఉందో ఎలా ఉందో అనేది అయితే మీరు కంపల్సరీ కామెంట్ మాత్రం చేయాలి ఫ్రెండ్స్. ఏదో చిన్నగా నాకు వచ్చినట్టయితే కుట్టిన ఫ్రెండ్స్, చూసేయండి ఎలా వచ్చింది అనేది కూడా చెప్పండి. ఎందుకంటే ఎలా బాగుందని మీరు చెప్తే నేను ఇంకోటి కూడా ట్రై చేయగలుగుతా. ఇక బాగాలేదన్నారు అనుకోని అసలు నేను ఇక అవి కుట్టాలనే ఆలోచన కూడా నాకు రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరే చెప్పాలి మంచి ఉందా ఎట్లుందా అనేది, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా సంతోషిస్తా అన్నట్టు బాగుంది అంటే. ఈ కుట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో ఫ్రెండ్స్ నాకైతే అర్థం కావట్లేదు. కటింగ్ సగం సగం చూపించిన కదా, ఇక ఏదో టక టక కట్ చేసేసిన. చిన్న పాప కదా, ఆమె ఏడుస్తుంది, వాళ్ళ అన్న అల్లరి. ఇక నాకు వచ్చిన విధానంగానైతే కుట్టిన ఫ్రెండ్స్. కుట్టడం అయితే సగం అయింది. చూద్దాం ఎట్లుంటుందో. మరీ పాపకు వేయరాదు అన్నట్టయితే కుట్టాను, నాకు ఆ నమ్మకం అయితే ఉంది ఫ్రెండ్స్. చూసేయండి, ఎప్పుడో ఒకసారి నేను మిషన్ ఈ కుట్టడం అయితే చేస్తా. ఇప్పుడైతే ఎట్లా వచ్చింది అనేది అయితే మీరైతే చెప్పాలి ఫ్రెండ్స్, ఓకేనా అండి? చూసేయండి. ఇక ఇప్పుడైతే బ్లౌజ్ కుట్టేస్తున్నా. లంగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్లౌజ్ దగ్గరికి అయితే వచ్చేసిన. పొట్టి పొట్టిగా కట్ చేసి కుట్టడం అంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. కానీ ఆమెకు తొడిగినాక ఎట్లుంటుంది అనేది కొంచెం టెన్షన్ ఉంది. అది ఏదో ట్రై చేసిన కానీ అట్లా కుట్టినందుకన్నా ఆమె వేస్తే బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకని అయితే ట్రై చేసిన అండి.
చూసేయండి ఇక కొన్ని ఏంటంటే చాలా రోజులు అవుతుంది, ఇక తడబడ్డట్టు అయితే కుట్టిన నేను. అట్లా అయినా కూడా ఎట్లా వస్తుందో, బాగానే వస్తుందనే నమ్మకంతో అయితే కుట్టడం అయితే నేను ఆపలే ఫ్రెండ్స్. ఎట్లయినా మంచిగా కుట్టిన తర్వాతనే సెట్ చేయొచ్చు ఎట్లా ఉన్నా కానీ అని నమ్మకంతో అయితే కుట్టేసిన. చూడాలి ఇక ఎట్లుందనేది మీరు కూడా చెప్పాలి ఫ్రెండ్స్, ఓకేనా అండి? నా మనవరాలకి ఎలా ఉందనేది కూడా చెప్పాలి. నా బంగారం నా మనవరాలు అయితే ఆమెకైతే ఫస్ట్ టైం నేనైతే ఫ్రాక్ కుట్టడం ట్రై చేస్తున్నా. ఎంత టైం తీసుకున్నా కానీ ఆమె కోసం కుట్టాలని అయితే పట్టుదల వదలలేదు ఫ్రెండ్స్. నేనైతే అట వంట పని చేసుకుంటూ అయినా ఆమెకైతే ఈ లంగా జాకెట్ అయితే కుట్టడం అయితే ఆపొద్దని అయితే స్టార్ట్ చేసేసిన. ఏం చేయడం, అది ఎల్లో కలర్ బాగుంటుంది కదా బోనాల స్పెషల్కు ఆమె వేస్తే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చింది నాకు. మళ్ళీ ఒకసారి అయితే చూపెడుతున్నా చూడండి. కుచ్చులు పెట్టేసిన, కొంచెం అది ప్లెయిన్ ఉందండి, ఈ బార్డర్కి ఒకటి వేద్దాం. కొంచెం పింక్ లైట్ లైట్గా ఏంటి మెరూన్ అది పింక్ నాకు ఎట్లా అర్థం కాలే, బార్డర్ లాగానైతే కుట్టేస్తున్నా. కొంచెం లంగా కింద బార్డర్ లాగా వేస్తే కొంచెం బాగుంటుందని అయితే నాకు నచ్చినట్టు నాకు నచ్చిన ఆలోచన విధానంతో అయితే ఇదైతే ఇట్లా కుడుతున్నా ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ప్లీజ్, ఓకేనా ఫ్రెండ్స్? ఇది కాదు అది కాదమ్మా నా లంగా చూస్తే ఇంతంత మీటర్ కూడా పట్టలేదు. ఆ టైం అయితే ఎంత పొద్దుంతా గడిచిపోయింది. అట్లుంటుంది మరి. ఇక ఒక పని మొదలు పెట్టినప్పుడు అది పూర్తి అయ్యేదాకా చేస్తేనేమో బాగుండదు. ఇటు ఆ పని చూసుకోవడం, ఇంట్లో పని చేయడం కష్టం. ఈడ దాకా వచ్చింది ఇక. లంగా కుచ్చులు పెట్టేసినాక ఏమైంది, అది ప్లెయిన్ ఉంది కదా అంతా బార్డర్ వేయాలనిపించింది. నాకు తోచినట్టయితే అట్లా చేసుకుంటూ వస్తున్నా దానికి లంగాకి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో చూసినాకైతే ఎలా ఉందని అయితే చెప్పడం అయితే మర్చిపోకండి ప్లీజ్, సరేనా ఫ్రెండ్స్? అదొకటి మిషన్ అది అది లూజ్ అవుతూ ఉంది, నట్టు టైట్ చేసుకుంటూ కుట్టడం అయితే అట్లా ఇట్లా కుట్టేసిన. చూడండి ఎట్లా ఉందో, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే.